మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. కేజ్రీవాల్ బరువు విషయంలో జైలు అధికారులు చెబుతున్న మాటలను ఆప్ నేతలు నమ్మడం లేదు. దీంతో కేజ్రీవాల్ బరువు విషయం కూడా వివాదాస్పదమైంది. కేజ్రీవాల్ బరువుకు సంబంధించి జైలు అధికారులు కేంద్ర హోంశాఖకు రాసిన లేఖలో ఏ విషయాలను ప్రస్తావించారు? ఆప్ నేతలు కావాలనే విషయంలో అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారా?
ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ మద్యం కుంభకోణం కేసులో అరెస్టు కావడంతో అప్పట్లో రాజకీయంగా దుమారం రేపింది. ఢిల్లీ సీఎంగా ఉన్న కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేయడంతో అందరూ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. కేజ్రీవాల్ను రాజకీయ కుట్రలో భాగంగానే అరెస్టు చేశారని ఆప్ నేతలు ఆరోపణలు చేశారు. స్వయంగా కేజ్రీవాలే తనను కుట్రపూరితంగా అరెస్టు చేశారని ఆరోపించారు. కానీ మద్యం పాలసీ కేసులో కీలక సూత్రధారి కేజ్రీవాలే అని, ఆయన అవినీతికి పాల్పడ్డారని దర్యాప్తు సంస్థలు చెబుతున్నాయి. కేజ్రీవాల్ అరెస్టు తర్వాత నుంచి ప్రతిదీ సంచలనంగా మారుతోంది. మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ ఆరోపణలతో అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ బరువు విషయం కూడా వివాదాస్పదంగా మారింది. కేజ్రీవాల్ ప్రమాదకర రీతిలో బరువు తగ్గారని తీహార్ జైలు అధికారులను, ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఆప్ నేతలు ఆరోపణలు గుప్పించడంతో రాజకీయంగా దుమారం రేపుతోంది. ఆప్ నేతలు సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టుల్లో కేజ్రీవాల్ మార్చి 21న అరెస్టైనప్పటి నుంచి ఇప్పటి వరకు 8.5 కేజీల బరువు తగ్గారని ఆరోపిస్తూ ఆయన బ్లడ్ షుగర్ స్థాయిలు 50 కంటే తక్కువగా పడిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలా 5 పర్యాయాలు జరిగిందని, ఈ పరిస్థితి ప్రాణాలకు ముప్పు కలిగిస్తుందని వారు ఆరోపిస్తున్నారు. కేజ్రీవాల్ నిద్రిస్తున్న సమయంలో బ్లడ్ షుగర్ స్థాయిలు పడిపోతే కోమాలోకి వెళ్లే ప్రమాదం కూడా ఉందని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు ఆప్ శ్రేణులు. ఢిల్లీలోని తీహార్ జైల్లో ఉన్న కేజ్రీవాల్ ఏకంగా 8.5 కేజీల బరువు తగ్గిపోయారని ఆప్ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. జైలులో పరిస్థితులు బాగోలేవని, అందుకే రిమాండ్ ఖైదీగా ఉన్న కేజ్రీవాల్ ఆందోళనకర రీతిలో బరువు తగ్గారని ఆరోపించారు ఆప్ నేతలు. కేజ్రీవాల్ ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని, అయినప్పటికీ ఆయనను జైలు అధికారులు పట్టించుకోవడం లేదనేది ఆప్ నేతల వాదన. ఆప్ నేతలు గత కొన్ని రోజులుగా కేజ్రీవాల్ బరువు తగ్గారనే ఆరోపణలు చేస్తుండటంతో వారి ప్రచారాన్ని తీహార్ జైలు అధికారులు ఖండించారు. కేజ్రీవాల్ బరువు తగ్గారనే ఆప్ నేతల ఆరోపణలను తీహార్ జైలు అధికారులు ఖండిస్తూ కేంద్ర హోంశాఖకు లేఖ రాశారు. కేవలం దురుద్దేశంతోనే ఆప్ నేతలు సోషల్ మీడియా వేదికగా ఈ దుష్ప్రచారానికి పాల్పడుతున్నారని జైలు అధికారులు చెబుతున్నారు.
కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కేజ్రీవాల్ ఎంత బరువు ఉన్నారనే వివరాలను కేంద్ర హోంశాఖకు రాసిన లేఖలో పేర్కొన్నారు జైలు అధికారులు. అసలు కేజ్రీవాల్ గతంలో ఎంత బరువున్నారు, ప్రస్తుతం ఎంత బరువున్నారు అన్న విషయాలు లెక్క పత్రాలతో సహా కేంద్ర హోంశాఖకు నివేదించారు జైలు అధికారులు. ఆ నివేదిక ప్రకారం 2024 ఏప్రిల్ 1న మొదటిసారి కేజ్రీవాల్ తీహార్ జైలుకు వెళ్లినప్పుడు ఆయన 65 కేజీల బరువు ఉన్నారు. మధ్యంతర బెయిల్పై మే 10న కేజ్రీవాల్ తీహార్ నుంచి బయటకొచ్చినప్పుడు 64 కేజీలు ఉన్నారు. జూన్ 2న కేజ్రీవాల్ తిరిగి జైలులో లొంగిపోయినప్పుడు 63.5 కేజీలున్నారు. జూలై 14న కేజ్రీవాల్ బరువు 61.5 కేజీలున్నారు. అంటే జైలు అధికారుల లెక్కల ప్రకారం రెండోసారి జైలుకు వచ్చినప్పటి నుంచి 2 కేజీల బరువు తగ్గారు. మొదటిసారి జైలుకు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పోల్చి చూస్తే మొత్తం 3.5 కేజీల బరువు తగ్గారు కేజ్రీవాల్. కేజ్రీవాల్ కొంతమేర బరువు తగ్గడానికి కారణం ఆయన జైలులో మితంగా తినడమేనని జైలు సూపరింటెండెంట్ పేర్కొన్నారు. వైద్యులు, అధికారుల పర్యవేక్షణలో ప్రతిరోజు అరవింద్ కేజ్రీవాల్కు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు జైలు సూపరింటెండెంట్. కోర్టు ఆదేశాల మేరకు మెడికల్ బోర్డుతో సంప్రదింపుల సమయంలో జరిపిన వైద్య పరీక్షలు ఆ సమయంలో కేజ్రీవాల్ సతీమణి సునీత కేజ్రీవాల్ కూడా ఉన్నారని వెల్లడించారు. మొత్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఆరోపించిన స్థాయిలో కాకపోయినా కేజ్రీవాల్ బరువు తగ్గారన్నది మాత్రం జైలు అధికారులు కూడా అంగీకరించారు. ఇదే విషయాన్ని కోర్టులో బెయిల్ కోసం వాదనలు వినిపిస్తున్న సమయంలో ప్రస్తావించగా కేజ్రీవాల్కు తాము జైలు ఆహారం ఇవ్వడం లేదని, కోర్టు ఆదేశాల మేరకు ఇంటి నుంచి పంపిన ఆహారాన్ని అందజేస్తున్నామని జైలు అధికారులు తెలిపారు. అలాంటప్పుడు బరువు తగ్గడం పెరగడం విషయంలో తమపై నిందలు వేయడం తగదని వాదించారు జైలు అధికారులు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు చేస్తున్న కేసులో సుప్రీంకోర్టు కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక మిగిలిన సిబిఐ కేసులోనూ బెయిల్ వస్తే కేజ్రీవాల్కు జైలు నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్య కారణాలతో బెయిల్ పొందడం కోసమే ఆప్ నేతలు ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేజ్రీవాల్ ఆరోగ్యంపై ఆప్ నేతలు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని భావించిన జైలు అధికారులు ఏకంగా కేజ్రీవాల్ బరువుకు సంబంధించి మొత్తం డేటాను కేంద్ర హోంశాఖకు పంపించి ఆప్ నేతల ఆరోపణలకు చెక్ పెట్టారు. మరి ఇప్పటికైనా కేజ్రీవాల్ ఆరోగ్యం, ఆయన బరువుపై ఆప్ నేతలు సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం ఆపుతారో లేదో చూడాలి.
కేజ్రీవాల్ జైలులో చాలా బరువు తగ్గారని ఆప్ నేతల ఆరోపణల నేపథ్యంలో వాస్తవంగా కేజ్రీవాల్ బరువు ఎంత తగ్గారనే దానిపై పూర్తి వివరాలను కేంద్ర హోంశాఖకు నివేదించారు తీహార్ జైలు అధికారులు. మరి ఇప్పటికైనా కేజ్రీవాల్ బరువుపై వివాదం సద్దుమణుగుతుందో లేదో చూద్దాం.